పక్కనోళ్ళని ఇబ్బంది పెట్టే మీ గురక ఆపే సులువైన చిట్కాలేంటో ఈరోజు చూద్దాం. గురక అనేది సాధారణ సమస్య కాదు, ఇది ఒక తీవ్రమైన సమస్య. దీన్ని చాలా మంది లైట్ తీసుకుంటారు. గురక అనేది బాధపడే వ్యక్తిని మాత్రమే కాదు, పక్కనోళ్ళని ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది. ఇక చాలా మంది జంటల్లో ఒకరి భాగస్వామి గురక అలవాటు ఉంటే ఇంకొకరైతే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకి చెప్పుకోలేక దాన్ని సతమతం అవుతూ ఎంతో సార్లు డివోర్స్ తీసుకునే సమస్యలు కూడా ఉన్నాయి ఈ గురక వల్ల. అవునండి, ఈ సమస్య చాలా మందికి విడిపోవడానికి కూడా ఒక కారణమని నివేదిక చెప్తుంది. అంతేకాకుండా ఈ గురక సమస్య ప్రాణాంతకం కాగలదని కూడా డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. ప్రముఖ సింగర్ బప్పీ లహరి ఆపరేషన్ స్లీప్ ఆప్నియాతో మరణించిన విషయం మీకు గుర్తుందా? స్లీప్ ఆప్నియా అనేది గురక వల్ల కలిగే పరిస్థితి. ఒక వ్యక్తి గురక పెట్టినప్పుడు ఎగువ వాయు మార్గాలు మూసుకుపోతాయట. ఇది శరీరంలో కార్బన్ డైఆక్సైడ్ మొత్తాన్ని పెంచుతుంది. అలా పెంచడం వల్ల ఆక్సిజన్ సప్లై తగ్గిపోతుంది. దీని ఆక్సిజన్ లోపానికి కూడా దారితీస్తుంది. తీవ్రమైన సందర్భాల్లో గుండె నుంచి ఆక్సిజన్ మో మోసే ధమనులపై ఒత్తిడిని పెంచుతుంది. స్ట్రోక్, గుండెపోటు వంటి ప్రమాదాలను కూడా పెంచుతుంది. గురకకు వైద్య చికిత్స లేనప్పటికీ దానివల్ల కలిగే సమస్యలు మాత్రం చాలా ఉన్నాయి కాబట్టి తగ్గించుకోవడానికి మనం ఖచ్చితంగా ప్రయత్నించాలి. అధిక బరువు లేదా ఊబకాయం కూడా ఒక ముఖ్య కారణం. ముక్కు, గొంతు కండరాల బలహీన బలహీనపడడం కూడా దీనికి కారణమవుతుంది. జలుబు, ధూమపానం, అంతేకాకుండా ఎవరికైతే స్మోకింగ్ అలవాటు ఉంటుందో దానికి గురక కూడా వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక శ్వాసకోశ సమస్యలు ఉన్న వాళ్ళు కూడా గురక సమస్య గురక సమస్యలు ఎక్కువగా ఉంటాయి. ఊపిరితిత్తులకు సరైన ఆక్సిజన్ సరఫరా లేకపోవడం వల్ల కూడా గురక వస్తుంటుంది. సైనస్ సమస్యలు కూడా ఎదురుతా ఎదురవుతాయి. సో ఖచ్చితంగా గురకని పోగొట్టుకోవడానికి చాలా జాగ్రత్తగా ఉండండి. డాక్టర్ని కన్సల్ట్ అవ్వడం మరీ ముఖ్యం.